నమస్కారం ప్రజలారా. జగనన్నను ప్రేమించేటువంటి వ్యక్తిగా, పార్టీని గౌరవించేటువంటి ఒక వ్యక్తిగా, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నేను, అంటే మీకు అందరికి కూడా తెలుసు, మా అన్న జగనన్న ఏ విధంగా గతంలో మాట్లాడినాడు, మేము ఇచ్చిన హామీలేంది, మేము వాటిని ఎంతవరకు నెరవేర్చినాము, మీరేం పీకినారా నెరవేర్చుకున్నా ఏందనేది ఒకసారి వివరంగా మేమైతే వివరిస్తాం. ఒక కరుడు కట్టినటువంటి వైసీపీ కార్యకర్తగా చెప్తున్నావు.
రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము. ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్లు ఇచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తాము. రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ కు కల్లా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి చెప్తాము. రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి
కాదు యా సమయ మేము చెప్పినాము. ఎప్పుడు చెప్పినాము? రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు. ఈసారి మమ్మల్ని ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై సీట్లు మేమే గెలుస్తున్నాం కదా, గెలిచినాక రెండు వేల ఇరవై ఐదులో పోలవరం పూర్తి చేస్తాం. ఓయ్, ఎందుకేంటి మీరు బయట పెట్టి మా అన్నను మీరు అవులే చేస్తారా? ఏమైంది ఇప్పుడు మీకు? ఏమి ఇబ్బంది చేశాం మేము? సరే ఓయ్, పది రూపాయలు చెప్పి దానికి వీళ్ళు చూడా ఈ మాదిరి మింగుతారు.
సప్లాన్ చట్టాన్ని చట్టబద్ధంగా తీసుకొస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాము.
ఆయ్
మూడో వంతు నిధులు బీసీలకు కేటాయిస్తాము అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాను మీ అందరికీ.
అవును, బీసీలు కేటాయించారు. ఏమి కేటాయించారు? ఏమైంది? బీసీ నిధులు లేవు, బీసీ కార్పొరేషన్ లేవు, మేము ఒక రూపాయి ఇలా మాకే ఆకలి, మేమే ఆకలితో ఉండే మనుషులము. ఈ ఆకలిలో మా ఆకలి చూసుకునేవా, మీ ఆకలి చూసుకునేవా? రే మా మాకేం చిన్న ఆకలి ఉంటుందా? ఎంత ఆకలి ఉంటేనే సరే, ఇన్ని మేము చెప్పకూడదులే.
ఇలా ఉట్టి బీసీలకే నూట ముప్పై తొమ్మిది కార్పొరేషన్లు పెడతామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా.
అవును, పెట్ల ఇప్పుడు ఏమైంది? బీసీలు ఏమైంది ఇప్పుడు? పెట్ల మేము ఇచ్చాంలా ఐదు వేలు, రెండు వేలు, మూడు వేలు అట్టు ఇస్తున్నాము. సెల్ల రాస్తాం, సెల్ల వేసేప్పుడు తీసుకోండి అంతే. రేపు మళ్ళా మమ్మల్ని నూట డెబ్బై ఐదు సీట్లు కానీ గెలిపించినారంటే ఆ పొద్దు మేము ఆలోచన చేస్తాం. అది కూడా మేమేం కన్ఫామ్గా చెప్పటంలే, ఆలోచనే చేస్తాము. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బీసీలకు తెలుగుదేశం వాళ్ళు చేసినంత చేయలేకపోయినా కూడా ఏదో మా శక్తి గల కాడికి చేస్తాం. మీరు ఖచ్చితంగా మీరు ఆలోచన చేసుకోండి.
పంట వేసే ముందే పలాని రేట్లకు కూడా పలాని రేట్లు అని చెప్పి రేట్లు కూడా ప్రకటిస్తాం. గిట్టుబాటు ధరకు గ్యారంటీ ఇస్తాం. విజయవాడలో
అవును, చెప్పినాం, మేము చెప్పినాం రా, చెప్పినాము, మేము చెయ్యం. ఏం పెరుగుతారు మీరు? ఏమన్నా పెరుగుతారా? ఏం పెరుగుతారు అంట. గిట్టుబాటు ధర ముందే ఇస్తామన్నాం, ఇప్పుడేమైంది? ఇయ్యలేకపోతున్నాం బా. పంట వేసేదానికి మీకు యాభై వేల రూపాయలు ఇస్తామని మా మేనిఫెస్టోలో చెప్పినాం. అవును, మేము ఇయ్యలేకపోయినాము. గిట్టుబాటు ధర ప్రకటిస్తామన్నాము, ప్రకటిలేకపోయినాము. ఏమైంది అంట? ఎందుకు ఈ మాదిరి తెలుగుదేశం వాళ్ళు మా అన్నను గబ్బులు లేపుతారా? ఏడ చూసినా ఇదే వీడియో కిందరా. ఏమిరా మీకు మేమేం అన్యాయం చేశామని?
మీరు ఇది మంచి పద్ధతి కాదు, మాకేదో లండన్ మందులు అప్పుడు అట్లా పనిచేస్తూ ఉన్నాయి కాబట్టి ఆ మాదిరి మాట్లాడినాము. మా వెనకలు ఉండేటువంటి సలహాదారులు అయితేనేమి, అదేవిధంగా మన ఇది దాన్ని ఏమంటారు మా టీం అయితేనేమి, వీళ్ళందరూ కూడా మమ్మల్ని ఆ విధంగా ప్రోత్సహించినారు. మేము పోయినాము, ప్రజలు గొర్రెలై మాకు ఓట్లు వేసినారు, మేము అధికారంలోకి వచ్చినాము. మేము చెప్పినట్టు చేయలే. ఏం పెరిగినారు నాన్న మీరు అని అడుగుతా ఉన్నానైనా నేను ఒక వైసీపీ నాయకుడిగా.